కొన్నేళ్లుగా హిట్ కోసం ప్రయత్నిస్తున్నాడు gopichand. కానీ అతడు ఆశించిన కమర్షియల్ విజయం మాత్రం అందుకోలేకపోతున్నాడు. అతడి ఫిల్మోగ్రఫీ ఒకసారి చూస్తే తను అవకాశాలు ఇస్తున్న దర్శకులపై ఈ హీరో అతిగా ఆధారపడుతున్నట్టు కనిపిస్తోంది. రీసెంట్గా విశ్వం సినిమా చేశాడు gopichand. ఉన్నంతలో అతడి ఎంపిక సరైనదే. మంచి ఆకలి మీద ఉన్న శ్రీను వైట్ల ఖచ్చితంగా సాలిడ్ కథ రాసుకుని ఉంటాడని నమ్మాడు. శ్రీను వైట్ల ఎలా చెబితే gopichand అలా నటించాడనే విషయం ఆ సినిమా చూసిన ఎవ్వరికైనా అర్థమవుతుంది. రిజల్ట్ మనకు తెలిసిందే. అంతకంటే ముందు భీమా సినిమా చేశాడు. ఆ స్టోరీ ఎంపిక కూడా కరెక్టే. ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్కు తగ్గ కథనే సెలెక్ట్ చేసుకున్నాడు. ఈసారి కూడా దర్శకుడిని నమ్ముకున్నాడు. శక్తి వంచన లేకుండా కష్టపడ్డాడు. అయితే సినిమాలో ఓ బ్లాక్ తేడా కొడుతుందనే అనుమానం మాత్రం ఉండనే ఉంది. ఆ అనుమానమే నిజమైంది. ఇక అంతకంటే ముందొచ్చిన రామబాణం విషయంలో కూడా పూర్తిగా దర్శకుడిని నమ్మి మునిగిపోయాడు gopichand. సినిమా పరమ రోతగా ఉందనే విషయం తెలిసి కూడా దర్శకుడు ఏదో మ్యాజిక్ చేస్తాడని ఆశపడ్డాడు. సగం షూటింగ్ పూర్తయ్యేసరికి విషయం అర్థమైపోయింది. వెనక్కు రాలేక ముందుకెళ్లాడు. ఫ్లాప్ తెచ్చుకున్నాడు. ఇక పక్కా కమర్షియల్ సినిమా గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. దర్శకుడు మారుతిపై విపరీతంగా నమ్మకం పెట్టుకున్నాడు. మరోవైపు బలమైన బ్యానర్ మారుతిపై నమ్మకంతో కళ్ళు మూసుకొని చేశాడు, బోల్తా పడ్డాడు. ఇలా ప్రతిసారి దర్శకులపై నమ్మకంతో కథలు అంగీకరిస్తూ వస్తున్నాడు gopichand. కానీ ఏ దర్శకుడు gopichand నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. ఇప్పుడు సంకల్ప్ రెడ్డి వంతు. ఇతడైనా gopichand నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడో లేదో.